హలో అందరికీ, సక్సెస్ఫుల్గా వారాహి నవరాత్రులు నాలుగో రోజు కంప్లీట్ అయిందండి. చాలా బాగా జరిగింది. అసలు నేను అనుకోలేదు, అఖండ దీపం పెడతానని నేను అసలు అనుకోలేదండి. అంటే ఇప్పటికి కూడా నేను అది ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంటుంది అనే అనుకున్నాను. కానీ నాలుగో రోజు కూడా కంప్లీట్ అయిపోయింది. చూస్తూ చూస్తూనే నాలుగు రోజులు అయిపోయాయి. అదండి. ఇంకొకటి ఏంటి అంటే, మనకి ఏదన్నా కష్టం వచ్చిందనుకోండి, కష్టం వస్తే మనం ఏం చేస్తాం? మన దేవుడి గు మందిరం దగ్గరికి వెళ్ళి దేవుడి ముందు కూర్చొని ఏడుస్తాం. అమ్మ నాకు ఈ కష్టం వచ్చింది, అమ్మ నాకు ఈ ఈ సమస్య ఉంది అని చెప్పి దేవుడి దగ్గర చెప్పి మనం బాధపడుతూ ఉంటాం. అలానే కొంతమంది ఏం చేస్తారంటే, మనకి మన ఇది చూడలేకనో, మనం మనం ఏ తప్పు చేయకపోయినా మన మీద చాలామంది అభాండాలు వేస్తూ ఉంటారు. అంటే మనల్ని చాలా బా వాళ్ళ మాటలతో కానివ్వండి, వాళ్ళ చేతలతో కానివ్వండి, చాలా బాధ పెడుతూ ఉంటారు. అలా అని చెప్పేసి మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మ వాళ్ళని శిక్షించు, అమ్మ వాళ్ళని బాధ పెట్టు అని మాత్రం అస్సలు కోరుకోకండి. మనకేం కావాలి, మనకేం చెయ్యాలి అన్నది అమ్మవారికి చాలా బాగా తెలుసు. కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఆవిడకి అన్నీ తెలుసు అన్నమాట. ఎలా కోరుకుంటారు అంటే, అమ్మ వాళ్ళు వాళ్ళ నుంచి నాకు బాధ ఉంది, వాళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, బాధ పెట్టకుండా చెయ్యి, వాళ్ళకి మంచి బుద్ధినిచ్చేలాగా చెయ్యి అని మాత్రమే కోరుకోండి. వాళ్ళు శిక్షించాలి, వాళ్ళు బాధపడాలి అని అస్సలు కోరుకోకండి. ఎందుకంటే ఉగ్ర రూపంతో ఉన్న అమ్మవార్లకి మనం అస్సలు అలా కోరుకోకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని తిప్పి మనకే కొడతాయన్నమాట. వాళ్ళు వాళ్ళని చూసుకోమ్మా నువ్వే అని కోరుకోండి. ఓకేనా?